సోయిలేని ఆట ఎవరైనా ఆడిర్రా ఈ ఐపీఎల్లో అంటే ఫస్ట్ ఫస్ట్ ఎవరి పేరు చెప్తా అంటే నేనైతే ఇషాన్ కిషన్ గారి పేరు అయితే చెప్తా. సో ఈయన బిల్డప్ ఎక్కువ ఉంటుంది, బిజినెస్ తక్కువ ఉంటుంది. ఎందుకంటారా, ఇంటర్నేషనల్ గేమ్స్ ఆడిండు, డొమెస్టిక్ గేమ్స్ ఆడిండు, రంజీ ట్రోఫీలు అన్ని రకాల గేమ్స్ ఆడిండు, కొన్ని వందల గేమ్స్ ఆడిండు. ఒక బాలు బ్యాటుకు తగులుతుందా, ప్యాడుకు తగులుతుందా, లేదా వైడ్ పోతుందా అనేది తెలియదా? అంత సోయిలేని ఆటగాడా వీడు. ఎంత దారుణం అంటే హైదరాబాద్ను ఫస్ట్ మోసం చేసింది ఎవ- ఏ బ్యాట్స్మెన్ ఉన్నారంటే ఫస్ట్ ఎవరంటే ఇషాన్ కిషన్. అక్కడ ఉన్నటువంటి అంపైరే అవుటా నాట్ అవుటా ఏది ఇయ్యాలనేది ఎంపైర్ కన్ఫ్యూజ్ అవుతుంటే వీడు మాత్రం వెనక చూడకుండా గ్రౌండ్ వదిలిపోతాడు. సో వీనికి రివ్యూ ఆప్షన్ కూడా తెలియదా? రివ్యూ తీసుకోరా? Not out ఉంటే కూడా, అవుట్ ఉంటే కూడా రివ్యూ తీసుకుంటారు, ఎందుకంటే బయట పడతానేమో అని. కానీ వీడు కనీసం రివ్యూ తీసుకోకుండా బయటికి వెళ్ళిపోతుండు. హైదరాబాద్ను మోసం చేసిండు. ఇంత వెచ్చించి తీసుకుంటే హైదరాబాద్ను మోసం చేసినటువంటి.